హాయ్ అండి అందరికీ. ఇదిగోండి, ఇది ఉదయం వీడియో, మర్చిపోయాను పోస్ట్ చేయడం. గొంతు ఏంది ఇలా ఉంది అనుకోకండి, గొంతు బాగా ఇబ్బందిగా ఉంది. ఎందుకో అందరికీ ఇలానే ఉందో మరి ఇక్కడ ఇలానే ఉందో అర్థం కావట్లేదు. ఇది బీట్రూట్ క్యారెట్ దోశ, దాంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి ఇలా దోశలాగా పోసాను. టీ తాగేసాము. చుక్కకూర పప్పు ఈరోజు లంచ్లోకి, లంచ్ బాక్స్లోకి. ఇదిగోండి, పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేశాను. చుక్కకూర పప్పు, అన్నము, దాని మీద కాకరకాయ ముక్కలు వేసాను నంచుకోవడానికి. మీకు ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. ఇదిగోండి, మొన్న టమాటా పచ్చడి పెట్టేశాను. పోయిన సంవత్సరం కారం కొంచెం ఉంటే ప్రాసెస్ ఎవరికైనా ఉడకబెట్టి పెట్టాను టమాటా పచ్చడి. ప్రాసెస్ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మీరేం చేశారు ఈరోజు లంచ్లోకి? బీట్రూట్ క్యారెట్ ఆనియన్ దోశ చాలా బాగుంది టేస్ట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.